హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఇవాళ మన వీడియో వచ్చేసి మంచి పూజా వీడియో అండి. వెంకటేశ్వర స్వామి రథం, సేమ్ సత్యనారాయణ స్వామి పూజా రథం ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి వెంకటేశ్వరి వెంకటేశ్వర స్వామి కథ. ఇలా అయితే పూజకి రెడీ అయితే చేసుకున్నామండి. ఫస్ట్గా మామిడాకులు కట్ట కట్టేసి గడప తుడిచి ముగ్గులు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ గుమ్మం ఎదురు కూడా పెట్టేసి అగరత్తులు పెట్టేసి పూజకైతే అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నామండి. ఇలా సిద్ధం చేసుకున్న స్వామివారికి అయితే చూడండి ఇలాగా పువ్వులు, మొత్తం అన్ని రకాల పువ్వులు చూసారు కదా, గులాబీలు, చామంతులు, కొబ్బరికాయ, కలశం పెట్టుకున్నాను. కింద అయితే కలశం పెట్టానండి. స్వామివారికి కలశం పెట్టేసి మా కోడలో కొడుకు చేశారండి పూజ, నేను చేయలేదు. ఇక్కడైతే స్వామివారి నామం కొబ్బరి బండం మీద పెట్టాము. ఇలాగా పూజ చేయాలి. పువ్వులన్నీ గుచ్చేసి మాల కాకుండా పువ్వులు గుచ్చి ఇలా స్వామివారికి అయితే వేసాము. పైనుంచి అయితే కొనుక్కొచ్చిన మాల పైన అయితే నెమలిపించింది ఉంటుంది కదండి, అది చూసారు కదా. ఇలాగా అలంకరించుకోవాలి. ఇక్కడ పక్కన మా మనవరాలైతే లాగేస్తూ ఉంటుంది, ఎందుకంటే అయితే చిన్న పాప కదండి. స్వామివారి కథ చదువుకోవడానికి బుక్కు. ఇక్కడ గులాబీలు, చామంతులు ఇవన్నీ అష్టోత్తరాలకి చదవడానికి. ఇక్కడైతే చూసారు కదా మల్లె పువ్వులు, తులసి తులసిపత్రి, పళ్ళు, జాకెట్ ముక్కలు చూసారా, గంగాజలం, వినాయకుడిని అయితే చేసుకుని పెట్టుకున్నామండి. కలశం అయితే ఇలా పెట్టేశాము. కింద ఒక కలశం పెట్టాము, ఎందుకంటే మెయిన్ కలశం ఇదేనండి, లక్ష్మీ అమ్మవారిని స్వామివారిని చూసారా. పైన అయితే ఇలా పెట్టుకున్నాము. నేనైతే ఇలాగా ఒక కుర్చీ ఉంటే దాంట్లో పెట్టానండి. ఎప్పుడు కూడా స్వామివారికి ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టమంట వెంకటేశ్వర స్వామికి అయినా ఎవరికైనా కూడా మనం ఎంత వీలవుతే అంత డెకరేషన్ చేసుకోవడం వల్ల బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయితే డెకరేషన్ చేసుకుని కథా విధానం చాలా బాగుంటుందండి. వెంకటేశ్వర స్వామి ఫోటో నాది పాతది ఉండేది ఫోటో, అది చిన్నగా ఉంది, కొంచెం ఎందుకో క్రాచ్ వచ్చిందని చెప్పేసి నేనైతే అప్పటికప్పుడు వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళి తీసుకొచ్చానండి. నేనైతే ఫోటో అప్పటికప్పుడు తీసుకొచ్చాను. నిజంగా అసలు ప్రసాదాలు చేయాలి పక్కని ఏడు కొబ్బరికాయలు, ఇక్కడ ఐదు రకాల పువ్వులు, ఒక పత్రి అంటే తులసి తులసి పత్రి. ఇలా అయితే కూర్చోవడానికి ఒక బెడ్షీట్ కానీ ఏమైనా సిద్ధం చేసుకోండి కూర్చోవడానికి. మన ఇంట్లో ఇక్కడ పీటలు కట్ట లేకపోతే కనుక ఇలా కూడా కూర్చోవచ్చు. ఇక్కడైతే మా అబ్బాయి అండి, తమ్ముడు అబ్బాయి. వెంకటేశ్వర స్వామి పూజా విధానం అయితే ఇదేనండి. ఇక్కడైతే స్వామివారికి వేస్తున్నారు, చూసారు కదా. పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. నేను అక్కడక్కడ మా మనవరాలను పట్టుకోవడం కొంచెం కష్టమే కదా, ఏడుస్తూ ఉంటుంది. స్టార్టింగ్ పూజ అంతా అయిపోయింది. అక్కడక్కడ తీసానండి, ఎక్కడో కొంచెం టైం ఉన్న అక్కడ మాత్రమే తీసాను. ఏడుపండి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరే కూర్చుంటానని, ఇంకా అందుకోసమే ఇలా అయితే నేను చిన్నగా అయితే వీడియో తీసాను. మొత్తం వీడియో తీయాలనుకున్నాను కానీ అవ్వలేదు. ఇలాగా ఈ పూజ మాత్రం సంవత్సరానికి ఒకసారి కానీ లేదా మీకు వీలైనప్పుడు కానీ సాయంత్రం సమయంలో చేసుకోవడం వల్ల మనకి కష్టాలు, మనకి ఏ బాధలున్నా తొలగిపోతాయండి. స్వామివారికి నేను అలాగే ఏడు వారాల దీపాలు పెట్టుకోవాలనుకుంటున్నానండి. అందుకోసమే నేను నిన్న నుంచే స్టార్ట్ చేసుకున్నాను. లాస్ట్లో నా ఫ్రెండ్ కూడా వచ్చారండి. మా ఫ్రెండ్ వచ్చారు, మా ఫ్రెండు మా ఫ్రెండ్ హస్బెండ్ వచ్చారు. ఇంకెవరిని పిలవలేదండి, అమ్మ నాన్న తమ్ముడు మా ఫ్యామిలీస్ మాత్రమే. చూసారు కదా, ఇలాగా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. పువ్వులతో అష్టోత్తరాలు చదువుతూ ఉన్నారు. ఈ పూజా విధానం అయితే మినిమం ఒక రెండు గంటలు అయితే పట్టేస్తుందండి పూజ. రెండు గంటలు అయితే ఖచ్చితంగా పట్టేస్తుంది. రెండున్నర గంటలు పట్టింది మినిమం. చాలాసేపు అయితే టైం అయితే పట్టేస్తుందండి. రెండున్నర మూడు గంటలు అయితే ఈ పూజకి టైం అనేది కేటాయించాలి. మనం డెకరేషన్ ప్రిపరేషన్ గట్టా చూసుకుంటే కనుక ఇంకా చాలా టైం కావాలి. కానీ టైం ఉండి చేసుకుంటే ఈ పూజా ఫలితం అనేది మనకి ఈ స్వామివారికి ఈ వ్రతం చేయడం వల్ల మనం ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుందండి. అంటే మనకు ఓహో ఇంకా డబ్బు వచ్చి పడిపోతాం అలా అని కాదు, మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖం, సంతోషం అన్నీ కూడా బాగుంటాయి. మెయిన్ మనకి డబ్బు ధనం కాదండి, ఆరోగ్యం అంతే. మనకి సంతోషంగా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సిరి సంపదలతో ఎప్పుడూ ఉండాలని కోరుకునేదే మనం, అదే మనకి సంపద అండి. ఎప్పుడు ఆరోగ్యం బాగుంటే మనకి సంపద అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఈ పూజ చేయడం వల్ల మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. కున్న భక్తితో మీకు ఏది కోరుకున్నా అదే జరుగుతుందండి. మీరు ఏం కోరుకుంటారో స్వామివారిని అది ఖచ్చితంగా జయించ జయించిస్తూ మనకి తిరుపతి స్వామివారిని కొలిచే దేవుడు మన మా ఇంటి దేవుడు అండి వెంకటేశ్వర స్వామి. సో మేమైతే నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఎప్పుడో చేయాలనుకున్నాము, చేయలేదు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చేయించామండి కొడుకు కోడలతో. అప్పుడైతే మేము చేసాము. ఇప్పుడైతే ఈసారి అయితే కోడలు కొడుకు చేస్తున్నారు.
మనవరాలను అయితే ఒకరు పట్టుకోవాలండి. ఇక్కడ తమ్ముడు చేపిస్తున్నాడు పూజ. మీరు బ్రాహ్మలతో కానీ మీకు తెలిస్తే ఇంట్లో వాళ్ళతో కానీ చేయించుకోవచ్చు. కానీ దీనికి చదివే విధానం కట్టా ప్రాక్టీస్ ఉండాలి. లేకపోతే అంత బాగా అనేది ప్రాక్టీస్ లేకపోతే కనుక అస్సలే చదవడానికి అవ్వదండి. మా తమ్ముడైతే కనుక ఇంకా చాలా బాగా పూజలు చేస్తాడు, అభిషేకాలు అన్నీ హోమాలు అన్నీ చేసుకుంటాడు కాబట్టి వాడికి చాలా సహజం, ఈజీగా చేసేస్తారండి తమ్ముడు అనేది. కానీ మీకు ఎవరైనా సాయంత్రం సమయంలో చేసుకున్నట్లయితే లేదా పొద్దుట లేదా సాయంత్రం సమయంలో చేసుకున్నట్టయితే మంచిది. ఇక్కడైతే మా మనవరాలు చూసారా గంట కొడుతుంది, పూజ అయిపోయిందండి, హారతి ఇస్తున్నారు. ఇలాగా అంటే పూజ అయిపోయిందంటే హారతి ఇచ్చే సమయంలో లాస్ట్లో చూసారా పూజా విధానం అనేది కొంచెం కూర్చునే ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉండాలండి. అప్పుడే భక్తి శ్రద్ధలతో చేసినట్టయితే మనం ఏదైతే అనుకుంటామో అది సాధించగలుగుతాము. మెయిన్ డోర్కి అయితే మనం పూజ చేసుకోవాలండి స్టార్టింగ్లోనే. ఎందుకంటే నేను ఇక్కడ ఇవన్నీ చూపించలేకపోయాను, ఏదో కొద్దిగా తీశాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఇక్కడ కోడలైతే మా అమ్మ కోడలు మా ఫ్రెండ్ ఉన్నారు చూసారా, హారతి ఇస్తున్నారు. పూజా విధానం అనేది చాలా ఈజీగా చేయొచ్చు, కొంచెం పేషెన్సీ కావాలండి. అలంకరణ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. స్వామివారికి అలంకరణ అనేది చాలా బాగా చెయ్యాలి. ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడైతే నేను బూర్లు బూర్లు శనగలు పెట్టడమే మర్చిపోయానండి స్వామివారికి అయితే. నేను కంగారులో శనగలు కూడా పెట్టుకోవాలి, శనగలు కూడా పెట్టడం మర్చిపోయాను నేను. ఇవైనా ప్రసాదాలు అనుకుంటూ ఇంకా టెన్షన్లో మర్చిపోయాను. సలివిడి వడపప్పు ఇవన్నీ కూడా ప్రసాదాల్లో ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ సలివిడి వడపప్పు. మనం ఏ స్తోమత ఉంటే ఆ స్తోమతలో చేసుకోవచ్చండి, అలంకరణ ఏమి కాదు. సలివిడి వడపప్పు ఒక ఫోటో పెట్టేసి దీపారాధన చేసుకుంటే చాలండి. ఎంత ఇలాగే చేయాలని లేదు, కానీ ఎలా చేసినా కూడా స్వామివారు అయితే కనుక ఖచ్చితంగా మనకు కోరి ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా మన కోరిక అనేది నెరవేరుతుంది. ఇలాగా రెస్ట్కి స్వామివారికి మనం లాస్ట్లో మనకి గుళ్ళు ఎలాగైతే చేస్తారో అదే విధంగా మనం ఇలా చేయాలండి. ఇప్పుడు కథ అనేది స్టార్ట్ అవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి కథ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే నేనండి, నాకైతే రెడీ అయ్యేంత టైం కూడా లేదు, మనవరాలు ఉంది కాబట్టి.
ఇక్కడ మా ఫ్రెండ్ అండి, ఆమె మా ఫ్రెండ్ వచ్చారన్నాను కదా, ఆవిడ చూసారా, ఆవిడ మా ఫ్రెండ్ కూడా వచ్చారు. అందరూ చేసామండి పూజ. బట్ భక్తి శ్రద్ధలతో అన్నీ కూడా విన్నాము. ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ సారు, వాళ్ళ బాబండి క్యూటు. చూసారా, అందరూ కూడా అలాగే చేస్తున్నారు. పూజా విధానం అనేది చాలా భక్తి శ్రద్ధలతో చేసామన్నట్లయితే మన ఫలితం అనేది వస్తుంది. ఇక్కడైతే మా మనవరాలండి చాలంట ఒక్కసారి అనేసి చాలు అంటుంది. ఎప్పుడు అమ్మ అమ్మండి పూజ అనేది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు కొంచెం. చూసారు కదండి, ఇలాగా హారతి అయితే తీసుకుంటున్నాము. పూజ అనేది కథ అనేది వెంకటేశ్వర స్వామి కథ అనేది ఇప్పుడే స్టార్ట్ అయిందండి. కొంచెం టైం పడుతుంది, అంతా తీయలేకపోయినా అక్కడక్కడ బిట్టు చిన్న చిన్న ఒక్కొక్క మీ సెకండ్ అనేది తీసాను. మొత్తం వీడియో తీయాలంటే చాలా టైం అండి, మీకు బోర్ అనిపిస్తుంది. కానీ కథ కథ అయితే మీరు మూవీస్ చూసినట్టయితే వెంకటేశ్వర స్వామి కథ విధానం అనేది తెలుస్తుంది. ఇది మేము మూడోసారి అండి పూజ చేసుకునేది, ఇప్పుడు ఫస్ట్ టైంకి అయితే కాదు. కానీ ఈ వ్రతం చేసినట్లయితే మాకు ఈ వ్రతం చేసుకున్నప్పుడల్లా మంచి ఫలితాలు అనేది ఉంటుంది. మంచి ఫలితాలు అంటే మనకి ఏది కోరుకుంటామో అదైతే జరుగుతుందండి. మేము కోరుకునేది ఏదైనా మంచి జరగాలని మీ ఆశీస్సులు, ఆ స్వామివారి ఆశీస్సులు కూడా కావాలని కోరుకుంటున్నాము. చూసారా, లాస్ట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇలా పూజ అయిపోయాక హారతి అనేది ఇచ్చేస్తున్నాము. ఇలాగా హారతి అయితే ఇచ్చేసామండి. లాస్ట్లో స్వామివారికి అనేది హారతి అనేది ఇవ్వాలి. పూజ అయితే అయిపోయింది. మనం వెంకటే సత్యనారాయణ స్వామి కథలో కూడా ఏడు ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి స్వామివారిది కూడా. చూసారు కదండి, ఇలాగైతే హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చాక చూడండి, అమ్మ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ప్రతి పూజలో కూడా లాస్ట్లో హారతి ఇవ్వాలి మనకి. అంటే కుంకుమ నీళ్ళు. Like and share, subscribe friends. Thank you so much.